హాయ్ అండి అందరికీ. నాటుకోడి పులుసును ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. తినని వాళ్ళకి కూడా ఈ టేస్ట్ అయితే చాలా బాగా నచ్చుతుందనమాట. అయినా నాటుకోడి పులుసు నచ్చని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. టేస్ట్ హైలైట్గా ఉంటుంది కదా. మనం ఈ విధంగా గ్రేవీతో ప్రిపేర్ చేసుకున్నామంటే రైస్లోకే కాకుండా సంగటి, చపాతీ, పూరి, దోశ, వడ దేంట్లోకైనా సరే ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అనే చెప్పుకోవచ్చు. అంత టేస్టీగా ఉంటుందన్నమాట. మనకి ప్రాసెస్ కూడా లెంతీగా ఏమి ఉండదండి, ఈజీగా చేసేసుకోవచ్చు, అంతే టేస్టీగా ఉంటుందన్నమాట. ముందుగా అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇప్పుడైతే కడాయి పెట్టేసేసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ అయితే వేసేసుకుందాము. నాన్ వెజ్ రెసిపీస్కి వేటికైనా సరే కొంచెము ఆయిల్ ఎక్కువే పడుతుంది కదా. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు అయితే వేసేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసేసుకుందామండి. పచ్చిమిర్చి చీలికలు ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకుందాం. నేనైతే ఇక్కడ రెండు పెద్ద సైజు ఆనియన్స్ని అయితే ఈ విధంగా సన్నగా పొడవుగా చాప్ చేసి వేసేసుకున్నాను. రెండు రెమ్మలంతా కరివేపాకు కూడా వేసేసుకుందాము. నాటుకోడి పులుసులోకి ఎప్పుడైనా సరే కరివేపాకు వేసుకున్నామంటే ఆ టేస్టే వేరండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుందన్నమాట. సరే ఈ విధంగా ట్రై చేసి చూడండి, టేస్ట్ మీకే అర్థమవుతుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయ్యేటప్పుడే సాల్ట్ అయితే వేసేసుకుందాము. మనకి ఉల్లిపాయ ముక్కలు త్వరగా ఫ్రై అవ్వాలంటే తగినంత సాల్ట్ వేసుకున్నామంటే చాలా అంటే చాలా ఫాస్ట్గా ఉల్లిపాయ ముక్కలు అయితే కలర్ అయితే చేంజ్ అవుతాయండి. మనం ఇక్కడ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేసుకుందాము. ఎప్పుడైనా సరే నాన్ వెజ్ రెసిపీస్కి ఎప్పుడైనా ఉల్లిపాయ ముక్కలు కలర్ ఈ విధంగా చేంజ్ అయిందంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకుందామండి. స్టవ్ని అయితే లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాము. నేనైతే ఇక్కడ మూడు పెద్ద సైజు టమాటా ముక్కలు అయితే తీసేసుకున్నానండి. టమాటాలని ఈ విధంగా సన్నగా ముక్కల కింద కట్ చేసి వేసేసుకున్నాను అనమాట. ఒక కిలో చికెన్కి ఒక మూడు పెద్ద సైజు టమాటాలను అయితే వేసేసుకున్నాం. మన గ్రేవీకి బాగుంటుంది కాబట్టి. అలాగని ఎక్కువ టమాటాలు వేసుకున్నామంటే స్వీట్నెస్ వచ్చేస్తుంది కర్రీ, అందుకోసం అనేసి మూడు టమాటాలు అయితే తీసుకున్నాను. చూసారు కదా, టమాటాలు కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఇంక ఇప్పుడు ముందుగా నీట్గా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకుందాము. ఈ విధంగా నేనైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందే చికెన్ అయితే నీట్గా వాష్ చేసి జాలి బౌల్ అయితే వేసేసాను. మనకి వాటర్ అన్నీ దిగిపోతాయి. ఎప్పుడైనా సరే నాన్ వెజ్ కర్రీస్కి ఫిష్ కర్రీ అయినా సరే, చికెన్, మటన్ ఏదైనా సరే ఈ విధంగా వాటర్ అన్నీ దిగిపోయాయంటే మనకి కర్రీ అనేది నీ స్మెల్ అసలు రానే రాదండి. ఆ వాటర్ తోటి వేసేసామంటే మన కర్రీ అనేది కొంచెం నీచు వాసన వస్తుందన్నమాట. ఇంక ఈ విధంగా నీట్గా వాష్ చేసుకున్న చికెన్ అంతా వేసేసి ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసేసుకుందాము. ఇప్పుడైతే ఒక స్పూను పసుపు, మన స్పైసీ తగ్గట్టు కారం వేసేసుకుందాము. నేనైతే ఇక్కడ ఒక మూడు స్పూన్ల వరకు అయితే కారం వేస్తున్నాను. ఇంకా ఎక్కువ కారం తినే వాళ్ళైతే ఇంకా కొంచెం కారం కూడా ఒక రెండు మూడు స్పూన్లు ఎక్స్ట్రా వేసేసుకోవచ్చు. ఇంకా పిల్లలు తింటారు కాబట్టి నేనైతే కారం చూసి వేస్తున్నాను ఇక్కడ. కారం వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలిపేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసి వదిలేసేద్దామండి. మనకి చికెన్ పీసులకి ఉప్పు, కారం, పసుపు అవన్నీ స్పైసెస్ అన్నీ కూడాను బాగా పడతాయి అన్నమాట. చూసారు కదా, మొత్తం అంతా ఈ విధంగా కలిపేసేసి ఒక ఐదు నిమిషాల పాటు వదిలేసేద్దాము. మనకి చికెన్లో ఉండే వాటర్ అంతా బయటకు వస్తాయి అన్నమాట ఫ్రై అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత. చూసారు కదా, ఐదు నిమిషాల తర్వాత మనకి ఆయిల్ వాటర్ అనేది బయటికి రావడం అయితే స్టార్ట్ అయింది. ఇంక ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసేసుకొని వాటర్ అయితే పోసేసుకుందామండి. ఇప్పుడు ఈ నాటుకోడి చికెన్ కాబట్టి ఉడికేదానికి కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. నేనైతే ఇక్కడ ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ అయితే పోస్తున్నాను. మనకి చికెన్ మునిగేంత వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. నాటుకోడి ముక్కలు ఇవి ఉడికే కొంచెం టైం పడుతుంది అన్నమాట. టైం తీసుకుంటుంది కాబట్టి కొంచెం వాటర్ ఎక్స్ట్రానే పోసేసుకుంటే సరిపోతుంది. చికెన్ మునిగేంత వరకు వాటర్ అయితే పోసేసుకుందాము. టూ అండ్ హాఫ్ గ్లాస్ వరకు అయితే వాటర్ అయితే పోసేసానండి నేను ఇక్కడ. ఇంకా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసేసుకొని మొత్తం అంతా కలిపేసిన తర్వాత ఒక twenty minutes twenty five minutes ఉడికించుకున్నామంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, చికెన్ అయితే ఉడకడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది అనమాట. ఆల్మోస్ట్ అయితే ఉడికిపోయిందండి చికెన్ అయితే. మనమైతే ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా కలిపేసిన తర్వాత ధనియా పౌడర్ అయితే వేసేసుకున్నాము. ఇక్కడ రెండు స్పూన్ల వరకు అయితే ధనియాల పొడి అయితే వేసేసాను. రెండు స్పూన్లు ధనియాల పొడి వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసిన తర్వాత ఒక స్పూను చికెన్ మసాలా అయితే వేసేసుకుందామండి. చికెన్ మసాలా వేసేసుకొని కలిపేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకుందాము. మంచి స్మెల్ వస్తుందన్నమాట మనకి కర్రీ అంతా రెడీ అయ్యేపాటికి. సూపర్ అంటే సూపర్ స్మెల్ వస్తుంది అసలు. మసాలాలన్నీ కూడా కర్రీకి పట్టాయి కదా. ఇంక ఇప్పుడు ఆఖరిలో కొంచెము కొత్తిమీర అయితే వేసేసుకుందామండి, తరిగిన కొత్తిమీర. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని ఒక నిమిషం పాటు కుక్ చేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవడమే. మనకి ఈ విధంగా గ్రేవీతో చికెన్ పులుసు అనేది రెడీ అయిపోయిందనమాట. నాటుకోడి పులుసు ఎమ్మి ఎమ్మి నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోయిందండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది దేంట్లోకైనా కూడా ఎవర్ గ్రీన్ కాంబినేషన్. చూసారు కదా, ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. మనకి నాటుకోడి పులుసు అనేది రెడీ అయిపోయిందనమాట. చూసారు కదా, నేనైతే ఈ విధంగా ప్రిపేర్ చేస్తానండి ఎప్పుడు చేసినా నాటుకోడి పులుసు. చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. మీరు కూడా డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే మీకు చాలా బాగా నచ్చుతుంది. మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో కూడా నాతో షేర్ చేసుకోండి కామెంట్ రూపంలో.
I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను రెసిపీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా మా పిల్లలైతే వెయిటింగ్ అనమాట, ఎప్పుడెప్పుడా తిందామనేసి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.